తమ పార్టీ నేతను పరామర్శించడం ధర్మమే కాని దళితులపై దాడులు చేసి వారి భూములపై దౌర్జన్యం చేసిన వ్యక్తికి సౌమ్యుడని కితాబు ఇస్తారా అని టీడీపీ మండల అధ్యక్షుడు కొన్నతం రఘుబాబు ప్రశ్నించారు. నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలం నరుకూరులో టీడీపీ నాయకులు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా రఘుబాబు మాట్లాడుతూ దళితుల పొలాల్లో అక్రమంగా పనులు చేస్తుంటే ఇదేంటని ప్రశ్నించిన దళితులపై దాడి చేసిన శ్రీనివాసులను కాకాని గోవర్ధన్ రెడ్డి వెనుకేసుకురావడం విడ్డూరంగా ఉందన్నారు. టీడీపీ దళితుల పార్టీ అని, సోమిరెడ్డి దళితుల పక్షపాతి అని చెప్పారు. అనంతరం కావలి సురేష్ మాట్లాడుతూ తమ భూముల్లో దౌర్జన్యం చేసి తమపై దాడి చేశారని, తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ నీటి సంఘం అధ్యక్షుడు వీరబోయిన గంగాధర్ యాదవ్, ప్రధాన కార్యదర్శి మన్యం జితేంద్ర, వెంకటేశ్వర్లు, పలువురు టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
నెల ఇరవై మూడో తేదీ కోడూరు పంచాయతీ పాందూరు కండ్రిగ గ్రామంలో ఒక పొలం దగ్గర ఒక సంఘటన జరి జరగటం జరిగింది. ఆ సంఘటనలో కొంతమంది దళితులు ఒక వైసీపీ కార్యకర్తని తీవ్రంగా గాయపరిచి ఆయన్ని చాలా దౌర్జన్యం ఆయన మీద చేశారని చెప్పి మరి ఆయన కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, మాజీ ఎమ్మెల్యే గారు నిన్న సౌత్ ఆమ్లూరుకు వచ్చి మరి ఆ కార్యకర్తని పరామర్శించడానికి రావటం జరిగింది. సంతోషం, మీ కార్యకర్తకి ఏదో మీరు అన్యాయం జరిగిందని మీరు అనుకుంటున్నారు కాబట్టి రావటం, మీరు పరామర్శించడం ధర్మమే. కానీ ఆ యొక్క వైసీపీ కార్యకర్తని చాలా సౌమ్యుడు, అమాయకుడు, ఎటువంటి కల్లాకపటం లేని వ్యక్తి అని చెప్పి ఆయనకి చాలా పెద్ద కితాబు ఇచ్చారు మీరు. నిజమే, ఈ శ్రీనివాసులు అనే వ్యక్తి చాలా సౌమ్యుడు. ఎట్లంటే కోడూరు చెరువులో పది ఎకరాలు అక్రమంగా ఆక్రమించి ఈరోజు సాగు చేసుకున్నటువంటి అమితమైన సౌమ్యుడు ఈ శ్రీనివాసులు శ్రీనివాసులు గారు. అదేవిధంగా పాందూరు కండ్రిగలో ఒక పది ఎకరాల పొలాన్ని ఒక రైతు కొంతమంది దళితులకి లీజుకి ఇస్తే ఆ పొలాన్ని ఆ దళితులు మరి పంట పండించుకుంటూ లీజు ఆ రైతుకు సక్రమంగా చెల్లించుకుంటూ గత కొన్ని సంవత్సరాల నుంచి ఆ పొలాన్ని లీజుకు చేసుకుంటున్నారు. మరి అటువంటి పొలాన్ని, ఆ పొలం మీద కోర్టులో కేసు కూడా ఉంది. Case Nellore senior civil judge judge గారు ఆ పర్మనెంట్ ఇంజక్షన్ ఆర్డర్ కూడా ఆ పొలం మీద ఇచ్చున్నారు. ఏమనంటే వేరే ఎవరు కూడా ఆ పొలంలోకి ప్రవేశించరాదు, కేవలం ఆ యొక్క రైతు, ఆ రైతుకు సంబంధించిన వాళ్ళ పొలంలో పనిచేసుకోవాలా, ఆ పొలంలో పోవాలా. కానీ ఈ సౌమ్యుడైనటువంటి వేముల శ్రీనివాస్ గారు దౌర్జన్యంగా ఆ పొలంలో దారి ఏర్పాటు చేసుకొని ఏదో మనుషులు నడిచిపోతే ఇబ్బందిలే, ఆయన ఆయన వెహికల్స్, ఆయన కారు అవన్నీ కూడా ఆ పొలంలో పోవాలని చెప్పి దౌర్జన్యంగా బాట వేసుకోవడానికి ప్రయత్నం చేస్తే దాన్ని అక్కడ లీజు చేసుకున్నటువంటి దళితులు ఇది అన్యాయం అయ్యా, మేము లీజుకు తీసుకుంటున్నాం, మీరు ఏదన్నా ఉంటే మీరు ఆ రైతులతో మాట్లాడుకోండి, ఆ రైతులతో మాట్లాడుకుని మీరు ఏదన్నా చేసుకోండి, అంతేగాని దౌర్జన్యంగా మాకు ఈ పొలంలో మీరు రావడానికి లేదని చెప్పి చెప్పిన చెప్పిన దానికి వాళ్ళ మీద దౌర్జన్యం చేసి ఈ సురేష్ని అనే వ్యక్తిని అక్కడ చేసుకుంటుంటే ఆ పొలం చేసుకుంటే సురేష్ అనే వ్యక్తిని తీవ్రంగా గాయపరిచినటువంటి అమితమైన సౌమ్యుడు ఈయన శ్రీనివాసులు గారు. ఆయన సౌతాంలూరు గ్రామంలో ఎన్నెన్ని వాళ్ళ ప్రభుత్వ హయాంలో ఎన్నెన్ని అరాచకాలు ఘోరాలు చేస్తున్నారనేది అక్కడున్న గ్రామస్తులు అనేది తెలుస్తూ ఉంది. మరి ఈయనకి అమితమైన సౌమ్యుడిగా ఆయన పెద్ద బిరుదునిచ్చాడు. అదేవిధంగా కూటమి ప్రభుత్వంలో చాలా అన్యాయాలు జరిగిపోతున్నాయంట. పైగా ఆయన చెప్తాడు, దళితులను అడ్డం పెట్టుకొని రాజకీయాలు చేస్తున్నారు కూటమి ప్రభుత్వం, ఇక్కడ ఉన్నట్టు నాయకులని. దళితులను అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేసిన అవసరం కూటమి ప్రభుత్వానికి కానీ, ఇక్కడ ఉన్నట్టు మా ఎమ్మెల్యే చంద్రమోహన్ రెడ్డికి కానీ, ఇక్కడ ఉన్నట్టు నాయకులు కానీ ఎవరు కూడా అంత అవసరం లేదు. దళితుల్ని అన్యాయంగా అక్రమంగా జైళ్ళకు పంపించినట్టు ఘనత గత ప్రభుత్వంలో మీది. ముఖ్యంగా దళితులనే కాదు, బీసీలని, ఎస్సీలని, ఎస్టీలని ఇట్లాంటి వాళ్ళందరినీ కూడా తెలుగుదేశం కార్యకర్తలను నానా ఇబ్బందులు పెట్టినటువంటి అమితమైన ప్రముఖులు మీరు. మీరు ఎంత ఘనకార్యం చేశారంటే మీ ప్రభుత్వంలో అక్కడ ఉన్నటువంటి కోడూరులో గంగాధర్ గారి పొలాన్ని రొయ్యల గుంటల్ని సుమారు ఒక కోటి రూపాయలు విలువ చేసే రొయ్యల గుంటల్ని అన్యాయంగా అక్రమంగా అక్రమంగా ఆ రొయ్యల గుంటల్ని తగ్గొట్టి సముద్రానికి వదిలేసి ఆయన కోటి రూపాయలు విలువ చేసే రొయ్యల్ని అక్రమంగా మీరు దౌర్జన్యం చేసి దాన్ని సముద్రపాలన చేసినట్టు గనులు మీరు. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి మత్స్యకార నాయకుడు మునిరత్నం గారి మీద ఇంచుమించుగా పద్దెనిమిది కేసులు ప్లస్ రౌడీ షీట్ ఓపెన్ చేసి ఆయన్ని జైలు పాలు చేసినటువంటి అమితమైన ఘనచరిత్ర గల వ్యక్తి మీరు, మీ మాజీ ఎమ్మెల్యే గారు. అదేవిధంగా ఇక్కడ మా నరుకూరు గ్రామంలో దళితుడైన నా మీదే ఎస్సీ ఎస్టీ కేసు, నాతో పాటు ఇంకో పద్దెనిమిది పన్నెండు మంది బీసీ నాయకుల మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టి మమ్మల్ని జైలుకు పంపించాలని ప్రయత్నం చేస్తే మేము మా అప్పటి మా నాయకుడు ఇప్పుడు ఎమ్మెల్యే చంద్రమోహన్ రెడ్డి గారి అండతో మేము హైదరాబాద్కు పోయి అక్కడ ఒక ఇరవై రోజులు తలదాచుకొని హైకోర్టులో బెయిల్ తెచ్చుకొని మేము మళ్ళీ మా ఊర్లోకి వచ్చిన పరిస్థితి. చెరువులో దళితులు అదేవిధంగా ఎస్టీలు ఏదో తలా ఒక అరెకరా డెబ్బై సెంట్లు పొలాన్ని వాళ్ళు చేసుకుంటూ చేసుకుంటుంటే మీ ప్రభుత్వంలో వారి యొక్క పొలాల్లోకి అక్రమంగా ప్రవేశించి దౌర్జన్యంగా మీరు హిటాచీలను పెట్టి టిప్పర్లను పెట్టి మట్టి మట్టిని తరలించుకున్న ఘనచరిత్ర మీ నాయకులది. ఈరోజు ఆ వాళ్ళ యొక్క పొలాలు బావుల్లాగా తయారైపోయినాయి, చెరువుల్లో చెరువుల్లాగా వాళ్ళ పొలాలు అయిపోయినాయి. ఈరోజు పాపం ఆ రోజు దళితులు ఈరోజు ఆ పొలాలు చేసుకునే వాళ్ళు అలో లక్షణాలు అంటే అల్లాడిపోతూ ఉన్నారు. ఎందువల్ల అంటే మీరు ఆ రోజు మీరు మట్టిని కానీ గ్రావులు కానీ మీరు మీ నాయకులు దోచుకున్నారు. దానికి ఉదాహరణ కోడూరు చెరువు. ఆ కోడూరు చెరువులో దోచుకున్న మట్టి దళితులకి ఈరోజు వాళ్ళు బోరున విలపించే పరిస్థితి ఈరోజు మీరు కల్పించారు. మేము ఖండిస్తూ మేము ఇక్కడ ధర్నా చేస్తే పద్దెనిమిది మీద మా మీద అక్రమంగా కేసు. అదేవిధంగా ఎంపీటీసీ ఎలక్షన్లో అక్కడ జరిగినటువంటి ఒక చిన్న ఘర్షణలో మా మీద పన్నెండు మంది మీద మీరు కేసు పెట్టి మమ్మల్ని వేధించారు. ఈ విధంగా మా నరుకూరులోనే ముఖ్యమైన నాయకుల మీద సుమారు ఒక నలభై మంది నాయకుల మీద కేసులు పెట్టి మమ్మల్ని వేధించినటువంటి ఘన చరిత్ర మీది. అదేవిధంగా మీరు ఆ రోజు మన వెంకటాచలంలో నాగేంద్ర నాగేంద్ర అనే మా నాయకుడిది ఎన్ని అక్రమాలు చేసి ఆయన ఆస్తులను ధ్వంసం చేశారనేది మీకే తెలియాలి. కా అదేవిధంగా మాకు మా నాయకుడు మండపం కృష్ణ ఆయన ఎలక్షన్లో సర్పంచ్గా పోటీ చేశాడని ఒక ఒక కోపంతో అతని మీద అక్రమ మద్యం ఆయన ఇంట్లో పెట్టుకున్నాడని చెప్పి మీరే ఆ రోజు మీ ప్రభుత్వం మీ ప్రభుత్వం ఆ రోజు ఉన్నటువంటి పోలీసుల చేత ఆయన ఇంట్లో మద్యం సీసా పెట్టి ఆయన్ని అక్రమంగా అరెస్ట్ చేసి జైలుకి పంపించిన ఘన చరిత్ర మీది. ఈ విధంగా దళితుల మీద, ఎస్సీల మీద, ఎస్టీల మీద దౌర్జన్యాలు చేసిన ఘనత మీది. అంతేగాని దళితులను అడ్డం పెట్టుకొని రాజకీయాలు చేసిన ఈ చరిత్ర మా చంద్రమోహన్ రెడ్డి గారు కానీ మా ప్రభుత్వం మా కూటమి ప్రభుత్వానికి కానీ ఎప్పుడూ లేదు. కేవలం మీ మీ చరిత్ర ఏంటంటే దళితుల్ని తీవ్రంగా అవమానపరిచి వారి యొక్క ఆస్తుల్ని వశపరుచుకున్న ఘన చరిత్ర మీది. దానికి వావిలేటిపాడు పెద్ద ఉదాహరణ. వావిలేటి వావిలేటిపాడు గ్రామంలో దళిత యొక్క దళితుల యొక్క భూముల్ని ఆక్రమించి మీరు వారిని వెళ్ళగొట్టి వాళ్ళని లబోదిబోమని వాళ్ళు మా ఆ రోజు మా ప్రతిపక్ష నాయకుడుగా ఉన్నటువంటి చంద్రమోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి ఆ రోజు మొరపెట్టుకుంటే ఆ ఆయన తర్వాత ప్రభుత్వం వచ్చిన తర్వాత దాని మీద ఎంక్వైరీ చేసి కలెక్టర్ గారిని పంపించి ఆ మొత్తం ఆ భూమిని అంతా ఆయన సర్వే చేయించి ఆ భూములు ఎవరైతే ఓనర్లు ఉన్నారో దళితులు ఆ ఓనర్లకి ఇప్పించిన ఘన చరిత్ర దళిత బాంధవుడు మా సరే మా చంద్రమోహన్ రెడ్డి గారు. అదేవిధంగా మీరు ఆ రోజు కందమూరులో ఉదయగిరి నారాయణ అనే వ్యక్తి మీ మీకు వ్యతిరేకంగా ఉన్నాడని చెప్పి ఇది మంచి పద్ధతి కాదు. దళితులకి చంద్రమోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా అండగా నిలబడతారు. మా కూటమి ప్రభుత్వం కూడా దళితుల పక్క దళితుల తరఫున ఖచ్చితంగా నిలబడతాం. దళితులకి న్యాయం జరిగే వరకు మేము గట్టిగా ప్రయత్నం చేస్తాం.
పాతకోడూరు, టీపీగూడెం మండలం, కోడు పంచాయతీ, పావుందూరు కండూరులో నేను పొలం చేసుకుంటున్నాను. రూప్ కుమార్ది. ఆమూరు వ్యక్తులు వేముల శ్రీనివాసులు, వెంకటేషు, కార్తీక్ అనే వాళ్ళు ముగ్గురు వచ్చి నాకు తెలియకుండా మా కట్టనంతా సదరబెట్టేసి, తర్వాత మా కాపలో కూడా నాకు ఫోన్ చేశాడు. అన్న, మన మన పొలం అంతా గట్టంతా పాడు చేస్తా ఉన్నారన్న, రండి అన్న బిన్న అని చెప్పి అన్నారు. ఏందబ్బా అని చెప్పి నేను వెళ్ళాను. నేను వెళ్ళే లోపల కట్టంతా సదర పెట్టేస్తున్నారు. అది ఇంజక్షన్ ఆర్డర్ కూడా ఉంది. అసలు పొలం మా పొలంలో రాకూడదు వాళ్ళు. ఏందా ఇది ఈ విధంగా చేశారని చెప్పి అంటే వస్తే, రే నా కొడక, మాల నా కొడక, నీకు ఇక్కడ ఏడరా నీకు సార్ నీకు పొలం ఉంది, నువ్వు ఏడాడో పోయేసి బతుకోరా నా కొడక అని చెప్పేసి నన్ను మారణంగా తిట్టారు. అదేవిధంగా నా భార్యను కూడా తిట్టారు. అదేవిధంగా ప్రసాద్ని కూడా ఏనాదా నా కొడక, నువ్వు మాల నా కొడుకు సపోర్ట్ చేసుకు మాట్లాడతావా అని చెప్పి మాట్లాడాడు.
అందులో షకీలా వచ్చింది, ప్రసాద్ భార్య. ఆ అమ్మాయిని కూడా ఏనా ముందా అది ఇది మాట్లాడాడు. ఏందా ఈ విధంగా మాట్లాడితే నన్ను కర్రలు తీసుకొని ఈ విధంగా కొట్టాడు నన్ను. నాకు కొంచెం అయితే కన్ను కూడా పోయి ఉండేది. ఈ అన్యానికి మాకు పరిష్కారం జరగాలని, అదేవిధంగా కూడా మా రూపన్ను కూడా నా కొడకని నేను చంపేస్తాము, రూపన్ను కూడా చంపేస్తాము నా కొడుకు అని చెప్పి మాట్లాడాడు. మాకు దయచేసి మా న్యాయం జరగాలని కోరుతున్నాం.
కందుకూరి ఫ్యామిలీ షాపింగ్ మాల్లో దసరా పండుగ జాతర అక్టోబర్ రెండు వరకు ఫెస్టివల్ కలెక్షన్స్ పై ఆఫర్ల జాతర. నందిని లంగా ఓణి సెట్ ఆరు వందల తొంభై ఐదు, పంచముఖి పట్టు శారీ పదమూడు వందల తొంభై ఐదు, గీతాంజలి లంగా ఓణి సెట్ రెండు వేల ఐదు వందల తొంభై ఐదు, ఐశ్వర్య పట్టు శారీ రెండు వేల తొమ్మిది వందల తొంభై ఐదు, మీనా పైథానీ బ్రోకెట్ పట్టు శారీ మూడు వేల ఐదు వందల తొంభై ఐదు, ప్రశాంతిక ఫ్యాన్సీ పట్టు శారీ తొమ్మిది వందల తొంభై ఐదు, మలాయ్ సిల్క్ శారీ రెండు వందల అరవై ఐదు, అక్షయ కేటలాగ్ శారీ మూడు వందల తొంభై ఐదు, సాఫ్ట్ పట్టు శారీ ఎనిమిది వందల తొంభై ఐదు, ఆరు లెగిన్స్ నాలుగు వందల తొంభై ఐదు రూపాయలు, రెండు కందుకూరి లేడీస్ స్మార్ట్ ప్యాంట్స్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఫ్యాషన్ జీన్స్ ఏడు వందల తొంభై ఐదు, రెండు బాబా సూట్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది. కిడ్స్ వేర్ పై స్పెషల్ కౌంటర్లలో యాభై శాతం డిస్కౌంట్. కాటన్ బెడ్షీట్ రెండు వందల తొంభై ఐదు, ఏసీ బ్లాంకెట్ మూడు వందల తొంభై ఐదు, మూడు కందుకూరి జోడీ ప్యాక్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది. ఇంకా మరెన్నో రకాల ఆఫర్లతో దసరా పండుగ జాతర. Kandukuri family shopping mall, R T C దగ్గర, నెల్లూరు.